అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఖమ్మం భక్తరామదాస్ కళాక్షేత్రంలో జరిగింది. మహిళా, శిశు, దివ్యాంగులు, వయోవృద్ధులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా mayor, deputy mayor, trainee I P S Mounika, district welfare officer Ram Gopal Reddy పాల్గొన్నారు. మహిళలను శాల్వాతో సన్మానించారు. నేడు మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నట్లు వారు చెప్పారు.
సప్లై చైన్ని మాత్రమే టార్గెట్ చేయగలం, డిమాండ్ చైన్ని మేము టార్గెట్ చేయలేము. కన్జ్యూమర్స్ అన్ఫార్చునేట్లీ మీ ఇంట్లో మీ పిల్లలు ఎక్కువగా దానికి ప్రే అవుతున్నారు. చైల్డ్ మూమెంట్స్ ఏమైనా తేడా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒక్కళ్ళే ఉండడానికి ప్రిఫర్ చేస్తున్నారు, ప్రాపర్గా తినట్లేదు, కాలేజ్కి స్కూల్కి వెళ్ళట్లేదు, రూమ్లోనే క్లోజ్ చేసుకుంటూ ఉంటున్నారు, ఎప్పుడు లేస్తున్నారు ఎప్పుడు పడుకుంటున్నారు అనేది మీకు అర్థం కావట్లేదు, ఇలాంటి అండ్ అగ్రెసివ్ అవుతున్నారు, చాలా ఎక్కువ అగ్రెసివ్ అవుతున్నారు అంటే ఇలాంటి మూమెంట్స్ ఏమన్నా ఉంటే ఇంట్లో మీరే అబ్జర్వ్ చేస్తూ ఉండాలి మీ కిడ్స్ మూమెంట్స్. ఎప్పుడైనా మీకు కొంచెం డౌట్ వచ్చినా ఇమ్మీడియట్లీ అప్రోచ్ అవ్వండి. It is not normal, it is definitely not normal. మేము చాలా మందిని చూస్తున్నాము, ఒక బియాండ్ సర్టెన్ టైం తర్వాత వాళ్ళు ఒకసారి అడిక్ట్ అయిపోయిన తర్వాత it is very very difficult to get them back to normalcy. Drugs అనేది బాగా డిపెండెంట్ చేసేస్తుంది, మైండ్ని బాగా కంట్రోల్ చేస్తుంది. అది ఒక సాచురేషన్ లిమిట్ సర్టెన్ డోసెస్ వరకే మనము దాన్ని రివర్స్ చేయగలం. After a certain period then his career, his future, his health or his or her health is completely ruined. అప్పుడు ఎంత మెడికల్ హెల్ప్ తీసుకున్నా it will be too late. పిల్లల యాక్టివిటీస్ని బాగా మానిటర్ చేయండి. అలా అని చెప్పి వాళ్ళకి స్ట్రిక్ట్ డిసిప్లిన్ ఇది అది అని ఫ్రీడమ్ కర్టైల్ చేయకండి. There should be a balance.
అలా ఆరోగ్యమైన పిల్లల్ని జన్మిస్తారు అని చెప్పేసి kcr గారు ఒక దీనితో మహిళల మీద ఉన్న ఏ పథకం ఇచ్చినా సరే మహిళలకే, ఏది ఇచ్చినా సరే, సంక్షేమ పథకం ఏది వచ్చినా సరే, ఒక ఇల్లు ఇచ్చినా, ఒక పెన్షన్ ఇచ్చినా, ఏది ఇచ్చినా కూడా మహిళలకే చెందాలని, మహిళలకే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తూ మహిళా లోకం ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని ఆయన ఉద్దేశంతో మన kcr గారు ఎలాంటి పథకాలు చాలా పెట్టారు ఆడవాళ్ళకి. ఆ పథకాలని మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు minister గారు ఇంకా వాటిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను, చేస్తారని కూడా అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయన కూడా అంతకుముందు చేసిన ఆయనే, minister గా చేసిన ఆయన, ఇవన్నీ ఆయన కూడా తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఆయన హయాంలో కూడా ముందుకు వెళ్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. మహిళలందరూ కూడా మరొక్కసారి మౌనిక గారు చాలా బాగా చెప్పారు, ఇంట్లో పిల్లల్ని ఎలా ట్రీట్ చేయాలి మేము అనేది మౌనిక గారు చాలా బాగా చెప్పారు. అవన్నీ మైండ్ లో పెట్టుకోవాలి, కరెక్ట్ పాయింట్లు అంటే అందరికీ తెలుసు ఆ పాయింట్లన్నీ కూడా, కానీ ఒక్కసారి మనకి అలా చెప్పేవాళ్ళు చెప్తే మైండ్కి ఎక్కుతూ ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా మన పిల్లల విషయంలో ఇంట్లో ఎలా ఉండాలి, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, డ్రగ్స్ అంటున్నారు, డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయింది మొత్తం కూడా.
ఆ డ్రగ్స్ దాంట్లో పడకుండా మన పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, లేచిన దగ్గర నుంచి వాళ్ళు ఎలా ఉంటున్నారు అని, మన ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది మనం చూసుకుని పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోవాలి.
చూసుకుంటా ఉన్నారు. ఈ మీ అంగన్వాడీ వాళ్ళు ఎంత పొగిడినా తక్కువే నా దృష్టిలో అయితే. మీరు కరోనా టైంలో కానీ మూడేళ్ల క్రితం ఒక గృహిణి లేడీ అయినా కూడా, మీరు ఒక గృహిణి అయినా కూడా మీ వర్క్ని మేము బయటికి రావడానికి ఆలోచిస్తూ ఉంటే ఒక గృహిణి మీరు మాత్రం మీ ఇంటితో పాటు ప్రపంచాన్ని అందరినీ మంచిగా వ్యాక్సినేషన్ వేసుకున్నారు లేదా, శానిటైజేషన్, మీ కేరింగ్ అభినందనీయం. మాటలు నిర్వచనం లేని మాటలు సార్. మీరు ఎప్పుడైనా సరే మేము ఒకటే చెప్తా ఉన్నా నేను, ఆడపిల్లలు మగపిల్లలు కాదు, తల్లిదండ్రులు పిల్లల్ని చదివిస్తూ ఉన్నారు ఈరోజు ఆడపిల్లల్ని. తర్వాత భర్త కూడా తన చదువుకున్న భార్య కావాలి అని కోరుకుంటా ఉన్నారు. చదువుకున్న భార్య జాబ్ చేయాలి, ఉద్యోగం చేయాలి నా భార్య అనుకుంటా ఉన్నారు. సమాజంతో పాటు మనకు కూడా మార్పు రావాలి. ఎక్కడైనా చిన్న చిన్న బాల్య వివాహాలు లాంటివి జరుగుతూ ఉన్నా కూడా మీరు ఆపి మీ వంతు కృషి చేసి అవేర్నెస్ తెచ్చి మహిళలందరూ మనందరం ఇట్లాగే యూనిటీ ఉండి రాబోయే కాలంలో మరింత మన స్త్రీ బలాన్ని చాటి చెప్పాలని మనస్ఫూర్తి.
ఒక్కరోజు నువ్వు బద్దకిస్తివా, ఇల్లంతా గోవిందా.